అసలు ఈ పొలిటికల్ గేమ్స్లో ఏ పార్టీకి మైలేజ్ వస్తుందని అనుకోవాలి? అందరూ ఏదో రకంగా సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారా, లేదో బీసీలను మోసం చేస్తూ ఉన్నారా, లేదో బీసీల ఓట్ బ్యాంక్ను పొందుతున్నారా వాళ్ళు? అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
బీసీల ఓట్ బ్యాంక్ పొందడానికి ప్రయత్నం, కానీ బీసీల ఓట్ బ్యాంక్ పొందుతారా? మీకు ఉదాహరణలు చెప్తాను. 2014లో పన్నా లక్ష్మి అనే పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ చేసి కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్లతో అధికారంలోకి రావచ్చు, రెడ్లు ఎలాగో మన లాయల్ అని అనుకున్నారు. ఏం జరిగింది? డైమండ్ కథ అడ్డం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి కూడా అధికారానికి రాలేకపోయింది. కేసీఆర్ చీఫ్ మినిస్టర్ అయ్యాడు, రెండుసార్లు మంచి మేయర్తో గెలిచాడు. సెకండ్ టైం అయితే ఇంకెక్కువ మేయర్తో గెలిచాడు, మొదటిసారి మార్జిన్ అయినా. కేసీఆర్ కులం ఎంత తెలంగాణ సమాజంలో నెగ్లిజిబుల్ కదా, అందరికీ తెలుసు కదా. వెలుమాసు తెలంగాణ సమాజంలో చాలా తక్కువ మంది, కొన్ని జిల్లాల్లో అయితే దాదాపు ఉండరు వెలుమాసు. ఉత్తర తెలంగాణలో కొద్దిగా ఎక్కువ ఉంటారు. మీకు ఉన్నా కూడా ఒక విలేజ్లో ఒక ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ ఉంటాయి. మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఎవరు ఆపారు ఆయనను? సెకండ్ టైం అయితే 88 సీట్లు వచ్చాయి కదా. పోనీ మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను. రెండో ఉదాహరణ తెలుగుదేశం పార్టీ 2014లో ఆర్ కృష్ణయ్యను చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్కు తమ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. బీసీల పట్ల మా కమిట్మెంట్ చూడు అని. ఆంధ్రప్రదేశ్లో మరి బీసీని ముఖ్యమంత్రి చేయొచ్చు కదా అచ్చెన్నాయుడును, లేదా యంగ్ అయినటువంటి మన రామ్మోహన్ నాయుడుని చేయొచ్చు కదా. చేస్తారా? బీసీల పట్ల అంత కమిట్మెంట్ ఉంటే మరి అచ్చెన్నాయుడు ముఖ్యమంత్రి చేసేయచ్చు కదా, చంద్రబాబు నాయుడు అడ్వైజర్గా ఉండొచ్చు కదా. ఎందుకు ఈ రాజకీయం? కానీ అవకాశం ఉండి ముఖ్యమంత్రి కాగలిగే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మేమే ఉంటాం. తెలంగాణలో మాత్రం బీసీలను పెడతాం. తెలంగాణలో తెలుగుదేశం అధికారంలోకి వస్తుందా? సరే అమాయకులు వస్తుందని అనుకునేవాళ్ళు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంది, ఆర్ కృష్ణయ్య అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. నిజమే, ఆర్ కృష్ణయ్య పాపం జీవితం అంతా బీసీ బిడ్డల కొరకు ఏదో తన చేతనైన సహాయం చేస్తున్న నాయకుడు, ఆయన మీద ఎవరు కంప్లైంట్ ఏం లేదు. కానీ ఏం జరిగింది, ఆయన హిమాయత్ నగర్, ఆయన ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. కానీ ఆయన కనీసం శాసనసభలో తెలుగుదేశం పక్ష నేత కూడా చేయలే. బీసీ ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థులు ప్రకటించిన తెలుగుదేశం చివరికి ఆయనకు లెజిస్లేచర్ పార్టీ లీడర్ పదవి కూడా ఇవ్వలే. అయిపోయింది కదా. ఇక తర్వాత బీజేపీ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిని బీసీని చేస్తా ఉన్నారు. లెజిస్లేచర్ పార్టీలో మీకు రాజాసింగ్ ఉన్నాడు, ఈటల రాజేందర్ ఉన్నాడు, రఘునందన్ రావు ఉన్నాడు. ఈటల రాజేందర్ బీసీ నాయకుడు, మన ఆయనను కనీసం లెజిస్లేచర్ పార్టీ లీడర్ చేసిండ్రా? రాజాసింగ్ కూడా I think ఆయన లోకల్ తెలంగాణ కాస్ట్ కాదు కనుక ఇక్కడ ఆ కాస్ట్ మరి బీసీనా కాదా నాకు తెలియదు. కానీ ఈటల రాజేందర్ అయితే బీసీ అందరూ తెలుసు కదా.
అవును.
అందులో అసలు పొలిటికల్ రిప్రజెంటేషన్ పెద్దగా లేని ముదిరాజ్ కమ్యూనిటీ. మరి ఆయన సీనియర్ నాయకుడు, 7 సార్లు ఎమ్మెల్యే, ఆయన మీకు అది హుజురాబాద్లో చారిత్రాత్మకమైన పోటీలో కేసీఆర్ సర్వశక్తులు ఓడినా గెలిచాడు 25,000 మెజార్టీతో. ఒక రకంగా రాష్ట్ర రాజకీయాల్ని దుబ్బాక మలుపు తిప్పితే దాన్ని మరో కుదుపు తిప్పింది హుజురాబాద్ ఎన్నిక. సో రాష్ట్ర రాజకీయాల్ని కుదిపేసిన హుజురాబాద్ నాయకులు గెలిచి బీఆర్ఎస్ ఉద్యమ టైంలో శాసనసభ పక్ష నేతగా, మంత్రిగా, బీఆర్ఎస్లో ఒక రకంగా నెంబర్ 2 మంత్రిగా ఉన్న నాయకుడు మరి ఆయన ఎందుకు చేయలేదు? ఆయన కనీసం లెజిస్లేచర్ పార్టీ లీడర్ చేయలే. పోనీ బీసీని ముఖ్యమంత్రి చేస్తామన్నారు, కానీ అధికారమైతే రాలే. బీసీని కనీసం శాసనసభ పక్ష నేత చేసిన శాసనసభ నేత ఎవరు? మహేశ్వర్ రెడ్డి. పోనీ బీసీ రాష్ట్ర అధ్యక్షుడిని చేశారా? ramchanderrao ఓసీ. ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు ఓసీ, శాసనసభలో బీజేపీ నాయకుడు ఓసీ, శాసన మండలిలో బీజేపీ నాయకుడు ఓసీ. మరి బీసీలు ఎక్కడున్నారు? విచిత్రం చూడండి.
కరెక్ట్. అవును.
బీసీని ముఖ్యమంత్రి చేస్తాం మేము గెలిస్తే అన్నారు, కానీ ఇప్పుడు 3 పదవులు కదా బీజేపీ ప్రోటోకాల్ ప్రకారం, ఈ 3 కీలకం. రాష్ట్ర అధ్యక్ష పదవిలో, శాసనసభలో పార్టీ నేతగా, శాసన మండలి పార్టీ నేతగా బీసీని చేయలేదు కదా. ఇప్పుడు ఏవీఎన్ రెడ్డి ఉండే ఆయన ఉన్నట్టున్నాడు, మరి ఇప్పుడు బీసీని చేయొచ్చు కదా. ఇప్పుడు కొమరయ్య అయ్యాడు, ఆయన చేయొచ్చు కదా శాసనసభ పక్ష నేత. చేసినట్టయితే లేదు, నేను ఇక్కడ చదవలే మరి సబ్జెక్టు కరెక్షన్. మరి ఆయన శాసనసభ పక్ష నేత చేస్తారా శాసన మండలిలో పార్టీ నాయకుడిగా? చేయమనండి, సంతోషమే కదా. నాకు కూడా మంచి మిత్రుడే, మా అన్నయ్య క్లాస్మేటు, చేస్తే నేను కూడా ఆనందపడతాను కొమరయ్యకైతే. సో అందువల్ల ఎందుకు ఈ కహానీలు చెప్తుంటారు? ఇప్పుడు నేను కాంగ్రెస్ చెప్పాను, తెలుగుదేశం చెప్పాను, బీజేపీ చెప్పాను. ఇదంతా రాజకీయాలు. ఎందుకంటే రాష్ట్రంలో బీసీలు 50%కు పైగా, కానీ బీసీ నినాదంతో ఇంతవరకు రాష్ట్ర రాజకీయాలు మలుపు తిప్పిన ఉదాహరణ లేదు.
అవును.
మీకు యూపీ, బీహార్ వేరు, అక్కడ ఏమో నీకు మండల్ పాలిటిక్స్ యొక్క పవర్ఫుల్ రూట్స్ తీసుకుని, ఇక్కడ రీజనల్ పార్టీస్ కాన్సెప్ట్ వేరు. అక్కడ రీజనల్ పార్టీస్ ఏమో అక్కడ మీకు మండల్ పాలిటిక్స్ ఆధారంగా మీకు Samajwadi party, RJD, Lok Janshakti party, JDU లాంటి పార్టీలు ఎమర్జ్ అయ్యాయి. ఇక్కడనేమో బీఆర్ఎస్కు భూమిక తెలంగాణ ఉద్యమం, తెలుగుదేశానికి భూమిక కేంద్రానికి వ్యతిరేకంగా తెలుగు ప్రజల ఆత్మగౌరవం, వైఎస్ఆర్ కాంగ్రెస్కు భూమిక రాజశేఖర రెడ్డి పట్ల సానుభూతి, జనసేనకు భూమిక పవన్ కళ్యాణ్ జనాకర్షణ, కాంగ్రెస్ బీజేపీలు ఎలాగో జాతీయ పార్టీలు. ఇక్కడ రాజకీయ వ్యవస్థకు బీసీ ఉద్యమాలు పునాది లేదు, కనీసం మండల్ పాలిటిక్స్ పునాదులు కూడా లేవు కదా. ఇప్పుడు బీసీ నాయకులుగా చెప్పుకుంటున్న ఏ నాయకుడు బీసీల కొరకు పెద్ద ప్రజా పోరాటం నడిపా చూపెట్టండి.
అవును. అంటే ఇలాంటి సమయంలో బీసీల కోసం ఒక పార్టీ పుట్టుకొచ్చే అవకాశం ఉందా? వస్తే అది నిలబడగలుగుతుందా?
కులం ఆధారంగా ఏర్పడ్డ ఏ పార్టీ కూడా దేశంలో అధికారానికి రారు. మీరు ఎక్కడైనా చూడండి, అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే అధికారంలోకి వస్తారు. మ్యాక్సిమం అయితే ప్రెషర్ గ్రూప్గా ఉంటారు. ఇప్పుడు మీకు మీకు బీహార్లో ఒక పార్టీ ఉంది, చిరాగ్ పాస్వాన్ పార్టీ, లోక్ జనశక్తి. పాస్వాన్లో ఒక బలమైన దళిత్ వర్గము, మీకు వాళ్ళకు ప్రెషర్ గ్రూప్గా ఉన్నారు తప్ప వాళ్ళంతా వాళ్ళ అధికారంలోకి వచ్చారా? యూపీలో అప్నాదళ్ ఉంది, కర్ణాటకలో జేడీఎస్ ఉంది.
అవును.
అది వాస్తవంగా కులం ఆధారిత పార్టీ కాదు అఫీషియల్గా, కానీ రియాలిటీలో ఒక్కలిగా ఓల్డ్ మైసూర్ మాత్రమే పరిమితం అయ్యారా? మీకు పట్టలి మక్కలు కచ్చి ఉంది తమిళనాడులో, వాళ్ళు ఒక కులానికి రిప్రజెంట్ చేస్తారు, అయ్యారా? మీకు ఇట్లా చాలా దేశంలో అనేక రాష్ట్రాలు చెప్తాను నేను, ఒకే కులం ఆధారంగా పార్టీలు పెట్టి సక్సెస్ అయిన ఉదాహరణ లేవు. బహుజన్ సమాజ్ పార్టీ కూడా కులం ఆధారంగా రాలే. బహుజన్ అని అనగానే కుల వాళ్ళు ఈవెన్ బ్రాహ్మణులకు 54 టికెట్లు ఇచ్చారు మాయావతి సీఎం అన్నప్పుడు. 54 MLAs Brahman MLAs. Bahujan Samaj party సక్సెస్లో కూడా మీకు అప్పటిదాకా ఠాకూర్లు వీరి ఆధిపత్యంలో ఉన్న పాలిటిక్స్ పైన అటు రాజ్పుట్లకు అటు బ్రాహ్మణులకు వ్యతిరేకత ఉంది, దళితులకు వ్యతిరేకత ఉంది.
కరెక్ట్.
ఆ ఆధిపత్యాన్ని ఛేదించడం వల్ల బీఎస్పీ అధికారంలోకి వచ్చింది. మీరు అందువల్ల ఈవెన్ ఇప్పుడు కర్పూరి ఠాకూర్ ఎలా వచ్చా మీకు most backward class Nitish Kumar phenomenon, యాదవ్లో domination ఉంది కనుక నితీష్ కుమార్ ఫినామినన్ ఎమర్జ్ అయింది, మోస్ట్ backwardclasses. So అందువల్ల బ్యాక్వర్డ్ క్లాస్ ఐడెంటిటీ అనేది తెలంగాణలో నేపథ్యం వేరు. తెలంగాణలో మీకు తెలంగాణ ఉద్యమాలు, తొలిదశ మలిదశ ఉద్యమాలు, అంతకుముందు నక్సలైట్ ఉద్యమాలు, అంతకుముందు కమ్యూనిస్ట్ ఉద్యమాలు, ఇక్కడ అస్తిత్వ ఉద్యమాల చరిత్ర లేదు మనకు.
కరెక్ట్.
అందులో వెనుకబడిన వర్గం అంటే ఒక్కటి కాదు. మీకు ఉదాహరణకు రజకులు, మీకు నాయి బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళని మున్నూరు కాపులు, గౌడలు సమానంగా చూస్తారా? నాకు చెప్పండి, మన ఏ గ్రామంలోనే వెళ్ళండి చూస్తారా?
అవును.
అసలు మాలలే మాదిగలు సరిగా చూడరనే కదా మాదిగల వర్గీకరణ పోరాటం జరిగింది.
అవును.
అందువల్ల బీసీ అనే కామన్ ఐడెంటిటీకి ఒక బలమైన ప్రజా ఉద్యమాలు ఉంటే సాధ్యమవుతుంది.
రైట్.
ఇది బలమైన ప్రజా ఉద్యమాల ఆధారంగా వచ్చిన బీసీ అస్తిత్వం కాదు. రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కొరకు రైజ్ చేస్తున్న అస్తిత్వవాదం అది నిలబడుతుందా?
కరెక్ట్.
మీకు బీఎస్పీ రావటానికి కూడా కారణం కాన్షీరామ్ ఒక అద్భుతమైన పోరాటం కదా అది. సో దానికి కాన్షీరామ్ పోరాటానికి అధికారం ఉన్నది. నితీష్ కుమార్ రావడానికి కర్పూరి ఠాకూర్ కృషి ఉంది. మీకు ఒక కులమే కాదు, మీకు ఇప్పుడు రాష్ట్రీయ లోక్దళ్ ఉంది, జాట్ ఫార్మర్ బేస్, దానికి ఒక పెద్ద రైతు ఉద్యమాల చరిత్ర ఉంది చరణ్ సింగ్ కాలం నుంచి. ఈవెన్ జాట్ పార్టీ ఎమర్జ్ అయినా జాట్ ఫార్మర్లను అగ్రేరియన్ ఇష్యూస్ పైన ఆర్గనైజ్ చేసిన చరిత్ర వల్ల వచ్చింది తప్ప కులం వల్ల కాదు.
కరెక్ట్.
అందువల్ల తెలంగాణలో ఎవరు ఇప్పుడు పెద్ద ఇప్పుడు బీసీ నాయకులుగా తమను మించిన వాళ్ళు లేరు అని చెప్పుకుంటున్న వారు ఎన్ని బీసీ ఉద్యమాలు జరిపారు చెప్పండి? ఏ బీసీ వర్గాల కొరకు ఉద్యమాలు జరిపారు? గీత వృత్తి దెబ్బతింటూ ఉద్యమం జరిపారా? నేత వృత్తి దెబ్బతింటే ఉద్యమం జరిపారా?
మీకు అనేక కుల వృత్తులు ఆధునిక ఎకానమీలో కొట్టుకుపోతుంటే ఎవరు ఉద్యమాలు నడిపారు? మీరు రజకుల ఆత్మగౌరవము వాళ్ళను సంఘ బహిష్కరణ చేస్తే, నేను శాసన మండలిలో దాన్ని రేజ్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు ఒక్కరు కూడా. నేను ఆశ్చర్యం, నాయి బ్రాహ్మణులకు రిలయన్స్ వాళ్ళు వచ్చి ఎయిర్ సలూన్లు పెడతామంటే మేము కౌన్సిల్లో వాకౌట్ చేసినప్పుడు అధికార ప్రతిపక్ష సభ్యులు ఎవరు రాలేదు మా వెంబడి. సో అందువల్ల ఎవరు ఏ ఇష్యూ రజకుల సంఘ బహిష్కరణ పైన ఎన్ని ఉద్యమాలు జరిగినాయి మన దగ్గర నాకు చెప్పండి.
కరెక్ట్. అవును.
అందువల్ల బీసీ ప్రజల అసలు సమస్యలపైన ఏ ఉద్యమాలు లేకుండా మేము బీసీలం కనుక మాకు నాయకులం, మాకు ఓట్లేయండి, మీ ఓట్లు వేయడానికి బీసీలు నాకు కావాలి. కానీ నిజంగానే బీసీ ఉద్యమం నడపాలనుకుంటే బీసీ పార్టీ ఖచ్చితంగా న్యాయమైంది. ఇదే రాష్ట్రంలో 50% ఎక్కువగా ఉన్న బీసీలు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటివరకు ఒక్కసారి ముఖ్యమంత్రి కాలే, అన్యాయం కదా అది.
అవును. అవును.
అంటే నేనేమి కులం పేరిట ముఖ్యమంత్రి కావాలంటలేను, కానీ కులానికి రాజకీయ వ్యవస్థకు సామాజిక వ్యవస్థకు ఎక్కడో కానీ సారిపోతున్నారు కదా.
కరెక్ట్. అవును.
కానీ అది ఎలా జరగాలి? పెద్ద ప్రజా ఉద్యమ ఆధారంగా, వారి సమస్యల ఉద్యమ ఆధారంగా ఒక ఉద్యమాలు నడిచి ఆ అస్తిత్వం రావాలి. అది ఎక్కడొచ్చింది? ఇప్పుడు మాదిగల పోరాటం కూడా కులం పోరాటం కాదది. మాదిగల పోరాటం ఒకే జాతిలో ఉన్న దళిత జాతిలో ఉన్న వెనుకబడిన పదార్థం, వివక్షకు వ్యతిరేకంగా ఆత్మగౌరవ పోరాటం అది.
అవును.
అది మాదిగల పోరాటం, కుల పోరాటం కాదు కదా.
అవును.
సో అందువల్ల కులం చుట్టూ జరిగే రాజకీయంలో కూడా ఒక వర్గ చైతన్యం, ఒక న్యాయం, ఒక సామాజిక న్యాయం ఉండాలి. అందువల్ల ఇలా కృష్ణమాదిగ పెట్టిన మా వర్గీకరణ ఉద్యమం ఎందుకు సక్సెస్ అయింది? అందులో సామాజిక నాయకం ఉండడం వల్ల సక్సెస్ అయింది. అది ఏది లేకుండా మా రాజకీయ అవసరాల కొరకు మేము కులాన్ని వాడుకుంటామంటే ప్రజలంతా అమాయకులా?
కరెక్ట్. ఇప్పుడు బీసీ నినాదాలనే ఆ పార్టీల రాజకీయ అవసరాల కోసమే జరుగుతున్నాయి.
పార్టీల కన్నా ఎక్కువ నాయకుల రాజకీయ అవసరాలు.
కరెక్ట్.